హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే తిరుపతికి వెళ్ళినాం. మేము 24th రోజు వెళ్ళినాం. అక్కడ 25th రోజు రీచ్ అయినాం. వెళ్ళగానే మేము ఒక మినీ బస్ వెహికల్ మాట్లాడుకొని కొండపైకి వెళ్ళినాం. వెళ్ళి అక్కడ ఎంత సూపర్ ఉన్నాయో తెలుసా, ఫెసిలిటీ చాలా బాగున్నాయి. మళ్ళీ అక్కడ రూమ్స్ కూడా బాగున్నాయి. అక్కడ ఒక 2-3 అవర్స్లో రూమ్స్ బుక్ చేసుకొని మళ్ళీ రూమ్స్కి వెళ్ళినాం. వెళ్ళి అక్కడ కళ్యాణ కట్ట దగ్గరకు వెళ్ళి గుండ్లు చేసుకొని మళ్ళీ వచ్చి.
ఎటు పోతున్నావు సత్యబాబు?
హైదరాబాద్, తిరుపతి టు హైదరాబాద్.
ఇంకా
హైదరాబాద్ పోతున్నాం. హైదరాబాద్ నుంచి తిరుపతి పోతున్నాం.
బాబా అట్లా
తిరుపతిలో గుండు కొట్టుకొని వస్తాం. బ్యాగ్స్ అన్ని తీసుకోర్రి. Total bag ఉన్నది. ఆయన తిరుపతి వీడియో తీయాలి.
ఫైనల్ గా మేమైతే ఈ రోజు తిరుపతి స్టార్ట్ అవుతున్నాం. 15 సంవత్సరాలు అంటే మా పెళ్ళైన సంవత్సరం పోయామంటే మళ్ళీ ఇప్పుడే ఫ్రెండ్స్ నేను వెళ్ళడం చాలా హ్యాపీగా ఉన్నా. నేనైతే తిరుమల తిరుపతి వెంకటేశ్వర దగ్గరికి ఎన్ని రోజులు అనుకుంటున్నాము, ఏదైనా అది దేవుడి కరుణ కూడా ఉండాలి అంటారు కదా, మేబీ ఇప్పటికి మా మీద కరుణ దయ వచ్చిందేమో బాగా ఏడుకొండల వాడికి. నిజంగానైతే చాలా హ్యాపీగా ఉన్నా. మొత్తానికి చూడండి మా లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది. మేమైతే తిరుపతి స్టార్ట్ అవుతున్నాం. ఓకే, మళ్ళీ తిరుపతిలో కలుద్దాం. ఓకే, thank you. అందరూ కూడా Sai Yadav 1200 సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలని నేను ఏడుకొండల వాడిని వేడుకుంటా. మీరందరూ కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ అందరి తరఫున నేనే గట్టిగా దండం పెట్టుకుంటా. Okay, bye bye bye
నువ్వు ఎటు పోతున్నావు చెప్పు.
గటు పోయి వెతుకుతున్నా నేను.
ఈయనే కదా.
అన్నున్నాయి మీ. అరే ఈయన సాయినాథ్ బాబా అన్లు.
ఏమి కరెక్టే కూర్చున్నాం. హాయ్ అని చెప్పు.
నాకేం తక్కువ అనుకున్నావా? నాకు 5 బ్యాగ్, నా బాణానికి 5 బ్యాగులు, 2 పిల్లలు.
చెప్పు ఇప్పుడు ఇక.
అరే గీడు ముఖేష్ గాడు జ్ఞానశేఖర్ చిన్నగా ఉన్నారు. పెద్ద బ్యాగ్ భుజంకుంది, పెద్ద సూట్ కేసు ఉంది, ఇటొక బ్యాగ్ ఉంది.
మిమ్మల్ని చూడంగానే పార్టీ మార్చేసాడు.
ఆడు మాట్లాడు, అందులోనే ఉన్నాడు ఆడు. ఆడు సీట్ అందులోనే ఉంది.
ఆడిది కాదు, మా వరుణ్ ఉన్నది. వరుణ్ ప్లేస్ లో వాడిని వేసేసినాం.
ఖుషి ఇంట్లోకి వచ్చింది, మా దాంట్లోకి వచ్చింది. వరుణ్ ముఖేష్ ఇంట్లోకి వచ్చింది కదా, ఖుషి ఇంట్లోకి వచ్చింది.
లగేజ్ అంతా ఈయనే.
నేను పోతున్నట్టు.
ఎటు?
ఆడ బచ్చ స్టేషన్లో కలిసి.
ఎటు పోతున్నావు సత్యబాబు?
హైదరాబాద్, తిరుపతి టు హైదరాబాద్.
ఇంకా?
హైదరాబాద్ పోతున్నాం. హైదరాబాద్ నుంచి తిరుపతి పోతున్నాం.
బాబా.
తిరుపతిలో గుండు కొట్టుకొని వస్తాం.
అట్లా చిన్న ఎటు పోతున్నావు చెప్పు ఇప్పుడు?
తిరుపతి.
ఇంకా?
అరుణాచలం. తిరుపతి, త్రివేంద్రం.
అన్నీగా. అరే వాళ్ళు పిల్లలు తింటారే.
మా దాంట్లో లడ్డూలు ఉన్నాయి ఇంకా కావాలంటే.
అవ్వని.
అబ్బా, ఏం లడ్డూలు? దుకాణాల లడ్డూలు అయితే కావుగా.
దుకాణంలా అన్నట్టు.
దుకాణాలు లెక్క పెట్టి వచ్చావు డబ్బాల. కిరాణా దుకాణాల మీద డబ్బాలు ఎక్కి. సేమ్ మీ మమ్మీ సేమ్ కిరాణా దుకాణం డబ్బాలు వచ్చింది. తినచ్చా? తిరుపతి పోవచ్చా? తిరుపతి పోవచ్చా? నువ్వు చెప్తే తింటా, మీ ఆమె కన్ను అమ్మ.
<laughs>
అందుకే రెండు సార్లు బాత్రూమ్ పోయినా. అందుకే రెండు సార్లు బాత్రూమ్ పోయినా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా.
నువ్వు చెప్పురా గోవింద.
మనం ఉన్నా అందరం.
స్టార్ట్ అయిందా నీకు? నేను డ్రైవర్ ఫోన్ చేసిన, చార్జ్ చేసిన అని.
దండం పెట్టుకో ఏడుకొండల వాడికి.
మీ అన్న మొత్తం వీడియోలు తీయటిండు, మొత్తం సోషల్ మీడియాలో అల్చల్ చేసేస్తాడు ఇక.
అందరు ఫ్యాన్స్ ఉరికేస్తారు తిరుపతి.
నేను గ్యాప్ అదే చూడు. సరే వెళ్ళాం వెళ్ళాం, స్టార్ట్ అయింది. 1 అవర్లో కామారెడ్డి వచ్చేస్తాం.
Hi friends.
అదే చెప్తున్నా, హ్యాపీ బర్త్డే.
కనిపిస్తున్నా నేను?
నువ్వు ఇట్లా
మంది
అర్థం చెప్పు. ఏ అది ఎందుకు?
డబ్బులు వస్తాను మా బావ.
నువ్వే తాగాలి ఇక.
టీచర్స్ ఫుల్ పడింది.
అట్లానా?
You know ఆడుతున్నాం పట్టాలు. You know you know You know.
You know.
Wild cards 2 ఉన్నాయి.
ఓం నమః శివాయ.
హాయ్. చేద్దాం.
మేము ఏం రీల్ చేస్తున్నాం తెలుసా? అది ఇట్లా ట్రైన్ లో ఎక్కుతాడు మా డాడీ, మా మమ్మీ అన్న ఫోన్ మాట్లాడుకుంటారు. మళ్ళీ తిరుమల పోతాం, మళ్ళీ ఇట్లా ట్రైన్.
హాయ్. హాయ్.
తిరుపతి వెళ్తున్నాం మేము. తిరుపతి వెళ్తున్నాం మేము.
ఇప్పుడు రెండు వస్తున్నాయి, ఇప్పుడు రెండు కోతులు వస్తున్నాయి, ఇప్పుడు ఇంకా రెండు వస్తున్నాయి.
హాయ్.
బంగారక్క.
పొద్దున లేసుడికే.
ఎట్లా తింటుంది చూడు ఇక.
పప్ప మ్యాంగోలు తెచ్చిండని చెప్పింది పొద్దున లేవమంటే. చెయ్యి నాకు.
ఏ ఆగు. హాయ్ అను దాను, హాయ్ అను.
లైట్ బంద్ చేయరా, లైట్ బంద్ చేయరా.
ఆ.
లైట్.
అన్ని నడవని చెప్పినాడు.
లేదు తమ్ముళ్ళు ఆడు.
రాము.
ఇది పక్కా బాక్స్ లో అటు లాస్ట్.
చెప్పు ఏమన్నా. సంజు అన్నకి ఏమన్నా చెప్పు కదా.
పైన పెట్టు, పైన.
మీ
పైన, పైన ఉంది, పైన. పైన.
పైన ఉన్నారు బ్యాచ్, వాళ్ళు బిజీ ఉన్నారు. హాయ్. ఏం చేస్తున్నారు మీరు? తిన్నారా? తిన్నారా? డిన్నర్ అయిందా మీది? డిన్నర్ అయిందా? Dinner, dinner. ఎటు పోతున్నారు మీరు? ఏం తింటున్నావు? రైస్.
పులిహోర, ఉల్లిగడ్డ కర్రీ, పొటాటో.
నువ్వు కూడా ఏం తింటున్నావు? మళ్ళీ మన తల వస్తుందా? ఎంజాయ్. సాయి, ఏం తింటున్నావు? చపాతా?
కర్రీ. ఫోటోలు తీయటు, నీకేం చెప్తా?
ఏం?
పొటాటో వేయాలా సాయి? పొటాటో వేయాలా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అమ్మ, ఇదేనా పప్ప కొండ అది? స్వామి కళ్ళు, ముక్కు, మూతి, అగ్గు కడుపు, అగ్గు కాళ్ళు. అమ్మ, మమ్మీ, ఇదే నా కొండ.
వరదిల్లాలి మేడే వరదిల్లాలి.
డాడీ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏ అన్న,
చార్జర్ పెట్టినావా అన్న?
Same dialogue.
ఒకటే చెప్పు.
Same dialogue. Same dialogue.
చెప్పు.
One two Tirupati.
దాము పాప ఆయను.
Hi.
Friends, ఇప్పటివరకు అయితే ఈ వీడియో చూసారు. మేము నిజామాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళిన వీడియో, ఇంకా తిరుపతి నుంచి మేము తిరుమలకు వెళ్ళే వీడియో ఇంకా ఉన్నది. అది మేము నెక్స్ట్ పార్ట్ సెకండ్లో అప్లోడ్ చేస్తాం. చూడండి, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము తిరుమలలో ఏమేమి చేశామో, అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తామండి. ఓకే అండి, ఈ వీడియో చూసిన చాలా చాలా thanks so much. Govinda Govinda.